రెండేళ్లక్రితం జరిగిన నంద్యాల ఉప ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ కలిగించాయి. నిజానికి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ నియోజకవర్గం అంటే అందరికీ ఆసక్తే. పార్టీలను చూసి కాకుండా అభ్యర్థుల గుణగణాలు చూసి ఓటేయడం ఇక్కడి ప్రత్యేకత. తెలుగుదేశం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి మరోసారి బరిలో దిగుతుండగా, వైకాపా తరఫున శిల్పా కుటుంబం నుంచి వారసుడు పోటీ చేస్తున్నారు.
భూమా నాగిరెడ్డి మరణంతో నంద్యాలకు 2017లో ఉప ఎన్నికలు వచ్చాయి. తెదేపా, వైకాపా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి నాటి పోరుని. నువ్వా నేనా అన్న చందంగా సాగిన ఆ ఉప ఎన్నికలో తెలుగుదేశం అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి విజయం సాధించారు. తాజా ఎన్నికల్లో తెదేపా తరపున భూమా బ్రహ్మానందరెడ్డి, వైకాపా తరపున శిల్పా మోహన్ రెడ్డి కుమారుడు శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి తలపడనున్నారు. నంద్యాల ఎంపీ ఎస్పీవై రెడ్డి కుటుంబం ఇటీవల జనసేనలో చేరింది. నంద్యాలలో పార్టీలను చూసి కాకుండా అభ్యర్థులను చూసి, అభివృద్ధి చూసి ఓటు వేసిన సందర్భాలే ఎక్కువ. ఇప్పటి వరకు 3 సార్లు గెలిచిన అభ్యర్థులు ఉన్నా వరుసగా 3 సార్లు మాత్రం ఎవరూ గెలుపొందలేదు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ 1985, 1994, 1999లో ఈ స్థానం నుంచి విజయం సాధించారు. 1952 నుంచి 15 దఫాలు ఇక్కడ ఎన్నికలు జరిగితే నలుగురు స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. 5 సార్లు కాంగ్రెస్, 4 సార్లు తెదేపా, జనతా పార్టీ, వైకాపా ఒక్కోసారి జెండా ఎగరేశాయి. నంద్యాల నుంచి గెలిచిన శిల్పా మోహన్ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ మంత్రులుగాను పనిచేశారు. అభివృద్ధిని కోరుకునే నంద్యాల ప్రజలు 2017 ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తెదేపా ప్రభుత్వం సుమారు 1500 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టింది. నంద్యాల పట్టణంలో రోడ్ల విస్తరణ, తాగునీరు, పేదవారికి ఇల్లు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు పెన్షన్లు, పట్టణ సుందరీకరణ సహా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అవే తమను గెలిపిస్తాయని భూమా బ్రహ్మానందరెడ్డి చెబుతున్నారు.
ఏదో ఒక రూపంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఫ్యామిలీలో ఎవరో ఒక్కరన్నా లబ్ధి పొందిన వాళ్ళు ఖచ్చితంగా ఒక కుటుంబంలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు పార్టీని చాలా పాజిటివ్ గా చూడడం జరిగింది. ముఖ్యమంత్రి గారి మీద కూడా చాలా పాజిటివ్ యాటిట్యూడ్ తో కూడా ఉన్నారని కూడా ప్రజల్లో స్పష్టంగా తెలుస్తుంది.
గత ఎన్నికల్లో వైకాపా నుంచి పోటీ చేసిన శిల్పా మోహన్ రెడ్డి ఈసారి వారసుడిని బరిలోకి దింపారు. నంద్యాల అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయిందని వైకాపా అభ్యర్థి రవిచంద్రకిషోర్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
బై ఎలక్షన్లో ఏవైతే తెలుగుదేశం వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా పూర్తిగా ఈ రోజు వరకు కూడా చేయని సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. కులాన్ని మతాల్ని వేరు చేసి వాళ్ళందరినీ విభజించి పాలించే టైప్లో ఆ రోజు రాజకీయం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకే అవన్నీ కూడా ప్రమాదాలాగా చుట్టుకొని వస్తున్నాయి.
తెదేపా, వైకాపా మధ్య ప్రధానంగా పోటీ ఉన్న నంద్యాలలో ఓటర్లు ఎటువైపు మొగ్గుతారో చూడాలి.